అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? రాజమండ్రిలో ఒక స్నేహితుడు వాళ్ళ అమ్మాయి పెళ్ళికి వెళ్ళాలని ఉదయం ఆరు గంటలకే జన్మభూమి ఎక్స్ప్రెస్లో నేను మా ఆవిడ బయలుదేరాం. రైలు తుని స్టేషన్లో ఆగినప్పుడు గుర్తుకు వచ్చింది, ఉదయం బయలుదేరే హడావిడిలో కాఫీ తాగనే లేదని. ప్లాట్ఫామ్ మీద వెళ్తున్న కాఫీ అతన్ని పిలిచి రెండు కాఫీలు తీసుకొని మా ఆవిడకి ఒక కప్పు అందించాను. కాఫీ ఒక గుక్క చప్పరిచ్చి, బాగుందోయ్, ఎంత అంటూ జేబులో పర్సు తీసి చూస్తే అన్నీ రెండు వందల రూపాయల నోట్లే. ఇరవై రూపాయలు సార్ అన్న అతని సమాధానం వింటూ అతని చేతిలో ఓ నోటు పెట్టాను. చిల్లర లేదా సార్ అంటూ ఆ కాఫీ అతను చేతిలో ఉన్న ఫ్లాస్క్ కింద పెట్టి జేబులో చేయి పెట్టారు. అప్పటికే రైలు బయలుదేరింది. అతను చిల్లర తీసేలోగా రైలు స్పీడు అందుకొని ప్లాట్ఫామ్ దాటేసింది. అందులోనూ మాది ఇంజిన్ పక్క కంపార్ట్మెంట్ అవడంతో అతను పరిగెత్తే అవకాశం కూడా లేదు. పాపం కాస్త దూరం పరిగెత్తినా ప్రయోజనం లేకపోయింది. చిల్లర ఉందో లేదో చూసుకోకుండా కాఫీ తాగడం నా బుద్ధి పొరపాటే అనిపించింది. అదిగో ఆ తెలివితేటలే వద్దంటాను. ముందు చిల్లర తీసుకొని తర్వాతే నోటు ఇవ్వాలి. వయసు వచ్చింది, ఏం లాభం? పక్కనే కూర్చున్న మా ఆవిడ అవకాశం వచ్చిందని పెనాల్టీ కార్నర్ కొట్టేసింది. ఎందుకో నాకు ఆ మాటలు రుచించలేదు. సరే, అతను చిల్లర ఇచ్చిన తర్వాత మనం నోటు వాడి చేతిలో పెట్టేలోగా రైలు కదిలిపోతే అప్పుడో? నా పనిని సమర్థించుకుంటూ అన్నాను. అతనికేమీ నష్టం ఉండదు. మీలాంటి వాళ్ళని ఉదయం నుంచి ఓ పది మందిని చూసుకుంటారుగా, చివరికి లాభాల్లోనే ఉంటాడు. మా ఆవిడ ఖాళీ కాఫీ గ్లాసుని టపీమని కిటికీలో నుంచి బయటకు పారేస్తూ అంది. అయినా మాత్రం మనిషి మీద నమ్మకం ఉంచాలి. పాపం ట్రైన్ బయలుదేరిపోతే వాడేం చేస్తాడు? మన డబ్బులతోనే వాడికి జీవితం అయిపోతుందా? అలా వాణ్ణి వెనకేసుకొని రావడం మా ఆవిడకి బొత్తిగా నచ్చలేదు. వాళ్ళు ఇలాంటి అవకాశం కోసమే ఎదురు చూస్తుంటారు. మీలాంటి మాలోకాలు ఓ నాలుగు తగిలితే చాలు, ఆ రోజు గడిచిపోతుంది అంటూ చురచురా చూసింది. నేనేం మాట్లాడలేదు. రైలు బాగా స్పీడు అందుకుంది. అన్నవరం స్టేషన్ కూడా దాటేసింది. డబ్బులు తిరిగి వస్తాయనే ఆశ నాలో కూడా సన్నగిల్లింది. మనుషుల మీద నమ్మకం, జాలి ఉండవలసి వాటికన్నా ఎక్కువగా నాలో ఉన్నాయనే నిశ్చితమైన అభిప్రాయం మా ఆవిడలో ఉంది. చాలా విషయాలలో చాలాసార్లు నేను నేను తన ముందు ఓడిపోవడం, చివాట్లు తినడం అలవాటైపోయింది. కానీ ఆవిడ నమ్మకం అన్ని విషయాలకి ఆపాదించడం కరెక్ట్ కాదు అని నమ్మేవాణ్ణి నేను. మనుషుల్లో మంచితనం చూడాలి. వారిలో చెడు ఉంటే అది వారు పెరిగిన వాతావరణం, పరిస్థితులే కారణం అనేది నా నమ్మకం. మంచి చెడు పక్క పక్కనే ఉంటాయి. అవకాశాన్ని బట్టి మనిషి వాటిని వాడుకుంటాడని ఎక్కడో చదివిన కొటేషన్ గుర్తుకు వస్తూనే ఉంటుంది.
అందుకేనేమో చాలాసార్లు ఓడిపోయినా సరే నా అభిప్రాయాల మీద నమ్మకం సడల్లేదు. ధర్మం కనీసం నాలుగో పాదం మీదైనా ఉందనే ప్రగాఢమైన విశ్వాసం నాలో ఉంది. పోనీలెద్దు, పేదవాళ్ళు మన డబ్బులతో వాళ్ళు మేడలు మిద్దెలు కట్టేస్తారా అని సర్ది చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఆవిడ
మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయి నాకు మర్యాద ఇచ్చింది. ఇక ఆ సంభాషణ పొడిగించాలని అనిపించలేదు. నిలబడి ప్రయాణం చేస్తున్న ప్రయాణికులతో రైలు పెట్టె రద్దీగా ఉంది. బయట పరిగెడుతున్న పొలాలను చూసి కూర్చున్నాను. అప్పటికే తోటి ప్రయాణికులు వారి వారి ఆలోచనా కోణాలలో.
నన్ను చూస్తున్నారు. కొందరు నన్నో వెర్రివాడిగా చూస్తుంటే మరికొందరు జాలిగా చూస్తున్నారు. ఉచిత వినోదం, కాలక్షేపం బాగుందిలే అని కొందరు ముసిముసి నవ్వులు చిందిస్తుంటే ఏం జరుగుతుందని ఎదురుచూసే వాళ్ళు కూడా లేకపోలేదు. రైలు పిఠాపురం దరిదాపుల్లో ఉంది. నెమ్మదిగా అందరి చూపుల కోణాలలో నుంచి బయటపడ్డాను. సార్, రెండు కాఫీలు తాగి రెండు వందల రూపాయల నోటు మీరే కదా ఇచ్చారు? ఆ మాట వినేసరికి ఇటు చూశాను. జనాన్ని తప్పించుకుంటూ ఓ పదిహేను సంవత్సరాల కుర్రోడు మా సీటు ముందుకు వచ్చి అడిగాడు. ఒక్కసారిగా ఆనందం వేసింది. కానీ ఆ కుర్రాణ్ణి చూడగానే మాకు కాఫీ ఇచ్చిన వ్యక్తిలా అనిపించలేదు. అతను మధ్య వయసులో ఉన్నట్టు లీలగా గుర్తుంది. అవును బాబూ, నేనే ఇచ్చాను. చిల్లర తీసుకునే లోపే రైలు బయలుదేరి పోయింది. కానీ నీ దగ్గర మేం కాఫీ తీసుకోలేదే నిజాయితీగా అన్నాను. అవును సార్, కానీ తుని స్టేషన్లో కాఫీలు తాగింది మీరే కదా సార్? మరొకసారి అదే ప్రశ్న అడిగాడు. అబద్ధాలు ఆడవలసిన అవసరం నాకు లేదయ్యా. కావలిస్తే ఇదిగో ఇక్కడున్న వాళ్ళని అడుగు. అబ్బే అదేం లేదు సార్, నేను పొరపాటు చేయకూడదు కదా, అందుకే మరోసారి అడిగాను అంటూ జేబులో నుంచి డబ్బులు తీసి నాకు రావలసిన నూట యాభై రూపాయలు చేతిలో పెట్టాడు. వాళ్ళ అబ్బాయినేనండి.
ఆ కుర్రాడి వైపు ఆశ్చర్యంగా చూశాను. నా మనసులోని సంశయం కూడా అర్థమైనట్టుంది. రోజూ ఒకటో రెండో ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. తునిలో రైలు ఎక్కువసేపు ఉండదు కదండీ. ఆ కంగారులో చాలామంది నోటు ఇచ్చి చిల్లర తీసుకునే
లోపు రైలు కదిలిపోతుంది. అందుకే నేను రైలు ఎక్కి రెడీగా ఉంటానండి. మా నాన్న ఫలానా వాళ్ళకి మనం చిల్లర ఇవ్వాలని వాళ్ళ సీటు నెంబరు, కంపార్ట్మెంటు నెంబరు ఫోన్లో చెప్తారండి. వాళ్ళకి డబ్బులు ఇచ్చి నేను సామర్లకోట స్టేషన్లో దిగి ఇంకో బండి ఎక్కి వెనక్కి వెళ్ళిపోతానండి. అందుకోసం కొంత చిల్లర నా దగ్గర ఉంచుతారండి మా అయ్యా. ఆ మాటలు వింటూనే చాలా ఆనందం వేసింది. నాకు నోటంట మాటలు రావడానికి చాలాసేపు పట్టింది. చదువుకుంటున్నావా అని అడిగాను. టెన్త్ క్లాస్ చదువుతున్నాను సార్. ఉదయం మా అన్నయ్య మా అయ్యకి సహాయం చేస్తాడండి. మధ్యాహ్నం నేనుంటానండి. ఆ మాటలు వింటుంటే వాడి తండ్రితో మాట్లాడాలనిపించింది. ఒక్కసారి మీ నాన్న ఫోన్ నెంబర్ ఇవ్వగలవా అంటూ అడిగాను. నా ఫోన్ నుంచే అతనికి ఫోన్ చేశాను. తునిలో కాఫీ తాగి నేనిచ్చిన రెండు వందల నోటుకి మిగిలిన చిల్లర మీ అబ్బాయి తీసుకుని ఇచ్చాడు. నిజానికి మిమ్మల్ని అభినందించాలని ఫోన్ చేశాను. మీ పిల్లలకి చదువుతో పాటు అంతకంటే ముఖ్యమైన నీతి నిజాయితీలను నేర్పుతున్నారు. చాలా సంతోషం అతన్ని అభినందిస్తూ అన్నాను. పెద్దవారు ఇలా ఫోన్ చేసి మరీ చెప్పడం చాలా సంతోషం బాబు. నేను ఆ రోజుల్లో ఐదో క్లాస్ వరకు చదువుకున్నాను. అప్పట్లో నీతి నిజాయితీల మీద చిన్న చిన్న కథలు చెప్పేవారు. పుస్తకాల్లో కూడా అలాంటివే ఉండేవి. వాటి వలననే మంచి చెడు తెలుసుకున్నాను. అవే బాబు ఇప్పటికీ మా జీవితాన్ని ఇబ్బందులు లేకుండా నడుపుతున్నాయి. ఫోన్లో మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యం వేసింది. అతని మాటలతో ఆలోచనల్లో పడిపోయాను. అయితే ఒక్క విషయం బాబు అన్న ఫోన్లో అతని మాటలకి ఒక్కసారి చెప్పండి.
అంటూ మళ్ళీ అతని మాటల మీద దృష్టి సారించాను. మరి అలాంటి మంచిని నేర్పే చదువులని పక్కన పడేసి చిన్నప్పటి నుంచి ఆవకాయ అన్నం పెడుతున్నారయ్యా. మా పిల్లలు ఇంట్లో చదువుతుంటే విన్నానయ్యా. నీతి కథలు లేవు, వేమన పద్యాలు లేవు. చిన్నయ్య గారి పాఠాలు అసలు అలాంటివేవీ లేవు. అందుకే బాబు కొంచెం వాళ్ళకి నీతి నిజాయితీలను నేర్పడానికి వాళ్ళకి ఇలాంటి పనులు అప్పగిస్తూ ఉంటాను. పుస్తకాలలో లేని మంచిని నాకు తెలిసిన రీతిలో నా పిల్లలకి నేను నేర్పుకుంటున్నాను. అంతే బాబు. అతని మాటలకి ఉక్కిరి బిక్కిరైపోయి మరోసారి అభినందించి అబ్బాయి భుజం తట్టాను. ఆ అబ్బాయి ఇచ్చిన నూట యాభై రూపాయలు జోబులో పెట్టుకుంటుంటే నా మొహంలో వెలుగుని అలాగే చూస్తుండిపోయింది మా ఆవిడ. నా సంతోషం తిరిగొచ్చిన డబ్బు వల్ల కాదని ఆవిడకి తెలుసు. నిజమే, ఇంకా ధర్మం నాలుగో పాదం మీదనైనా ఉన్నట్టే ఉంది. ఆ అబ్బాయి వెళ్తున్న దిశకేసి చూపు మరలుస్తూ మా ఆవిడ అన్న మాటలు విని ఆ కాఫీ వాడికి మనసులోనే చేతులు జోడించి నమస్కరించాను. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.